Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం కడ్తాల్ దగ్గర శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మంచి DTCP approved layout అనమాట, ఫ్యూచర్ సిటీకి దగ్గరగా. అయితే ఇందులో ఆల్రెడీ మనకు ఒక 4-5 ఇల్లు కన్స్ట్రక్షన్ కూడా అయిపోయినాయి. సో అయితే ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఈ వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఇక్కడ మీరు చూడండి క్లియర్గా 43 48 సైజులో 225 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ అనమాట ఇది. పక్కనే పార్క్ కూడా మంచిగా డెవలప్మెంట్ చేశారు. Roads, under ground drainage, electricity అన్నీ ఉన్నాయి దీంట్లో, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అయితే మంచి ఒక 225 గజాల ప్లాట్ ఇది. సో ఇక్కడి నుంచి కరెక్ట్గా మనము జస్ట్ ఒక 30 మినిట్స్లోనే ఎయిర్పోర్ట్కి కానీ, తుక్కుగూడ కానీ, ORR కానీ, ఫ్యాబ్ సిటీ కానీ, వీటి ఏటికన్నిటికైనా కూడా రీచ్ అయిపోవచ్చు. అయితే ఇప్పుడు మనకు ప్రతిష్టాత్మకంగా డెవలప్ చేస్తున్నటువంటి ఫ్యూచర్ సిటీ. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి ఇండ్లు ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా మన వెంచర్లో ఇల్లు. అయితే మన కడ్తాల్ దగ్గర ఉన్నటువంటి ఫ్యూచర్ సిటీకి జస్ట్ ఒక 5 మినిట్స్ డ్రైవ్లోనే మొత్తం ఈ వెంచర్ అనమాట. ఈ వెంచర్లో అన్నీ కూడా కన్స్ట్రక్షన్లో చాలా వరకు ఇల్లు అయితే కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో మంచి DTCP లేఅవుట్లో అయితే ఈ ప్లాట్ వచ్చేసింది. సో ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి ఫ్యూచర్ సిటీ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అయితే మంచి రిటర్న్స్ అయితే గ్యారంటీగా ఉంటాయి. సో మంచి అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి, ఇంకోటి ఏంటంటే మనకు రాబోయే రీజనల్ రింగ్ రోడ్డుకు లోపల పక్కే అవుతాం కాబట్టి మనం, సో మనకైతే ఖచ్చితంగా మంచి రిటర్న్స్ ఉంటాయి ఫ్రెండ్స్. Thank you.